అందరికీ నమస్కారం అండి. నేను మీ నాగపద్మను. చందమామ కథల్లో ఒక కథ మిత్ర వంచన. ఇది బేతాళ కథల్లో కథ అండి. అయితే మరి ఒక మిత్రుడిని, రాజుకి మిత్రుడికి ఉన్న స్నేహం ఏమిటి, ఆ మిత్రుడు ఎలాంటి వాడు ఏమిటి అనే విషయాన్ని గురించి ఈ కథలో మనం తెలుసుకుంటాం అన్నమాట. అయితే మరి కథలోకి వెళ్దామా? చతురగిరి రాజుకి చిత్రసేనుడు అనే ఒక కుమారుడు ఉన్నాడనమాట. చిత్రసేనుడు చిన్నప్పటి నుంచి కూడా తనకి వేటాడడం అంటే చాలా ఇష్టం. అక్కడ వేటాడే వాళ్ళలో వాడికి ఒక కొడుకున్నాడు, వేటగాడి కొడుకు. ఆ కొడుకుతో స్నేహమైంది. వాడి పేరు ఏమిటో తెలుసా? మార్గసింహుడు. వాళ్ళు ఒకరినొకరు విడవకుండా కలిసి తిరుగుతూ ఎంతో స్నేహంగా ఉండేవాళ్ళు అన్నమాట. అయితే కొన్ని రోజులు పోయిన తర్వాత యుక్తవయస్సు వస్తే ఏం చేస్తారండి? రాజు కొడుకుని పట్టాభిషేకం చేశాడు. రాజు ఎవరంటే చిత్రసేనుడిని పట్టాభిషేకం చేసేసాడు. చేస్తే అతని తండ్రి ఏం చేశాడు? అరణ్యాలకి వెళ్ళిపోయాడు. వానప్రస్థం అంటే కొన్ని సంవత్సరాలు రాజ్యం పరిపాలించిన తర్వాత వాళ్ళకి ఇంకా చివరి దశ వచ్చేసరికి వాళ్ళు వానప్రస్థం అంటే అడవుల్లో అట్లాకి వెళ్ళిపోయి ఎక్కడో ఒక చోట పూరిగుడిసె వేసుకుంటూ భగవన్నామ స్మరణ చేసుకుంటూ ఉండేవారనమాట ఒకప్పుడు రాజులు. అలాగా చిత్రసేనుడు ఏమయ్యాడు? రాజు అయ్యాడు కదా. మరి రాజు అయితే మరి వేటలకి వాటికి వెళ్ళడానికి అవకాశం ఉంటుందా? ఉండదు, ఎప్పుడో కానీ ఉండదు కదా. ఇప్పుడు అతను అక్కడికి వెళ్ళట్లేదు, మార్గసింహుడి దగ్గరికి వెళ్ళట్లేదు, అతనితో కలవట్లేదు. అతనికి ఎంతసేపు రాజ్యం యొక్క భారం అంతా అతని భుజస్కంధాల మీద పడిపోయిందనమాట. ఎవరికి ఏ కష్టం వస్తుందో, ఎవరికి ఏ నష్టం వస్తుందో, ఎవరికి ఏం చేయాలో అనే విధానంలో రాజు ఏం చేశాడంటే రాజ్యంలోనే ఉండిపోయాడు. తన స్నేహితుడు అయిన వేటగాడిని ఎప్పుడు కూడా కలవడానికి కుదరట్లేదు. కానీ తన స్నేహితుడైన మార్గసింహుడు ఏం చేశాడంటే పాత స్నేహాన్ని మర్చిపోలేకపోతున్నాడు. తన చిన్ననాటి స్నేహితుడు ఇప్పుడు రాజు అయ్యాడు, ఇక అతనికి లోటేమిటి, చాలా ఆనందంగా ఉంటాడు అని అనుకుంటున్నాడు అనమాట కదా. తన జీవితాన్ని ఎలాగైనా తనని రాణించుకుంటాడు, చక్కగా చేసుకుంటాడు, ఏ ఇబ్బంది ఉండదు కదా అని అనుకుని జీవితాన్ని కూడా సరిదిద్దేసుకుంటాడు.
కానీ ఈ వేటగాడు ఏం చేశాడు? తన కులవృత్తిని మానేసుకున్నాడు. సరైన సంపద లేదు అతనికి. తన దగ్గర ఏమీ డబ్బులు లేవు. తండ్రి కూడబెట్టిన డబ్బంతా కూడా మొత్తం అంతా ఖర్చు పెట్టేసేసి బికారివాడిలాగా అయిపోయాడనమాట. అతను ఏం చేయాలో తెలియట్లేదు. ఎలా వేటాడాలన్నది కూడా మర్చిపోయాడు. పూర్తిగా చాలా కష్టంగా ఉంది అతనికి. జీవితం అంటేనే చాలా కష్టం అనిపించింది అనమాట. పూట గడవట్లేదు. ఏం చేయాలి, ఎలాగా గడుపుకు రావాలని ఆలోచిస్తున్నాడనమాట. ఎవరు? మన వేటగాడు. అయితే అక్కడ ఏమైందంటే అతనికి ఒక మా విషయం వచ్చింది. ఏమిటంటే, రాజు దగ్గరికి వెళ్తే, నా చిన్ననాటి స్నేహితుడైన రాజు దగ్గరికి వెళ్తే నాకేమైనా సహాయం చేస్తాడు కదా, చేసి నాకేమైనా ఇస్తాడు కదా, ఆ ఇచ్చిన డబ్బులతో నేనేమైనా చేయొచ్చు అని అనుకుని రాజు దగ్గరికి వెళ్ళాడనమాట. రాజు రోజు చూస్తున్నాడు. 2 రోజులు 3 రోజులు చూశాడు. చూసినా కూడా అతనికి ఎలాంటి సహాయం చేయలేదు. చేయకపోయేసరికి ఈ వేటగాడికి చాలా బాధ కలిగిందనమాట. కనీసం పలకరించన్నా పలకరించలేదు. చిన్ననాటి స్నేహితుడు కదా, ఒకసారి దగ్గరికి పిలవచ్చు కదా, అది కూడా చేయలేదు. బాల్య స్నేహం అంటే ఏంటో కూడా అతనికి ఏంటి అర్థం కాల. మేమిద్దరం చిన్నప్పుడు ఆడుకున్నాము, చక్కగా అటు ఇటు తిరిగాము, వేటకు వెళ్ళేవాడు. ఇదేమిటి రాజుగారి ప్రవర్తన ఇలా ఉంది, కనీసం మాటన్నా మాట్లాడలేదేటని చాలా బాధపడ్డాడు. తోటి కులంలో ఉన్న వాళ్ళందరూ అన్నారంటే, ఏమిటి నువ్వెందుకు బాధపడుతున్నావు? వేటగాడు తిండికి మాడవలసిన పనేం లేదే, హాయిగా మేమందరం కూడా వేటకు వెళ్తున్నాము, ఏదో జంతువుని చంపుకుంటాము, వండుకుంటాము, తినేస్తాము, నీకెందుకు వచ్చింది బాధ? నడు, మేమందరం వేటకెళ్తున్నాం, నువ్వు కూడా మా వెంట రావచ్చు కదా అని పిలిచారనమాట. మార్గసింహుడు తన తండ్రి దగ్గరుండే వేటకి అంటే మరి ఒక విల్లని, పొదలని, అంబు అని ఇవన్నీ పుచ్చుకుని అతను కూడా బయలుదేరాడు. అడవిలో మిగిలిన వాళ్ళంతా ఎన్నో జంతువుల్ని పట్టుకుని చంపేశారు. మార్గసింహుడు మాత్రం ఒక చిన్న కుందేలు పిల్ల అయినా కూడా అతని దక్కలేదు. వాడికి వేట బొత్తిగా రాలేదు. సాయంత్రం అయిపోతుంది, సూర్యాస్తం అయిపోతుంది. వేటగాళ్ళు ఎవరు కొట్టిన జంతువులను వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతున్నారు. వాళ్ళ ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. తిరిగి వెళ్ళేటప్పుడు మార్గసింహుడి వాళ్ళతో కలవడానికి చాలా సిగ్గుపడ్డాడనమాట. ఏమిటి వీళ్ళు చక్కగా ఎన్నో జంతువులు చంపేశారే, నేనేమి చేయలేకపోయానే అని అనుకున్నాడు. అనుకుని వాడు ఒక్కడే కాలిబాటలో నడుస్తూ అలాగ వెళ్తున్నాడనమాట. అలా వెళ్ళేసరికి అక్కడికి అడవిలో ఏముంటుంది, గుహలు ఉంటే ఉండొచ్చు, లేకపోతే మొక్కలు, చెట్లు, తొర్రలు ఇవన్నీ ఉంటాయి కదా. అలాగా అతనికి ఒక గుహ కనిపించింది. గుహలోకి వాడు ఇలా తొంగి చూశాడు. చూడగా ఒక అందమైన అమ్మాయి కూర్చుని ఉంది.
ఆమె తొడ మీద ఏముందో తెలుసా? ఒక మునీశ్వరుడు నిద్రపోతున్నాడు. అలాంటి చోట అంత అందమైన స్త్రీ ఉండడం చూసి నిర్ఘాంతపోయాడు మార్గసింహుడు. అక్కడే నిలబడ్డాడు. ఆమెను అలా కన్ను అప్పకుండా చూశాడు. అది గమనించి ఆమె, ఏమిటి మునిలేస్తే ప్రమాదం, వెళ్ళిపోమని చెప్పి ఇలా సైగ చేసింది. మాట్లాడకూడదు, మాట్లాడితేనేమో ఈయన లేచిపోతాడు కదా. మరి మార్గసింహుడు ఏం చేశాడంటే భయపడి అక్కడి నుంచి కదిలి నడుస్తూ అంత అందమైన స్త్రీ తన భార్య మిత్రుడికి భారీగా ఉంటే ఎంత బాగుంటుంది అని అనుకున్నాడు. ఆమెకి సమాచారం అతను తెలియనట్లేదు. ఆమె తన పూర్వ స్నేహం మళ్ళీ మొగ్గ తొడిగింది. 10 కాలాల పాటు మేమిద్దరం మళ్ళీ స్నేహంగా ఉంటామని అనుకునే ఆలోచన వచ్చింది దానికి. వాడు తిన్నగా రాజభవనానికి వెళ్ళి రాజుగారికి అతి ముఖ్యమైన రహస్యం ఒకటి చెప్పడానికి వచ్చానని కబురు చేశాడు. వెంటనే రాజుగారు వాళ్ళ దర్శనం గురించి దర్శనమిచ్చాడనమాట. దర్శనమిచ్చాడు. మార్గసింహుడు ని చూసి రాజు, మనం కలుసుకుని చాలా కాలమైంది, నిన్ను నేను మరిచాననుకోకే, నువ్వంటే నాకు చాలా ఇష్టం. కానీ రాజరికంలో ఇది ఎలా ఉంటుందంటే ఒక పంజరం లాంటిది. ఆ పంజరంలో ఉన్న నేను ఒక చిలక లాంటి వాడిని. అందువల్ల నేను నీవు వచ్చినా కూడా నీకేమీ చేయలేకపోయాను. ఆ పంజరంలో ఉన్న చిలకకి స్వేచ్ఛ అనేది ఉండదు. ఇప్పుడు నువ్వెందుకు వచ్చావు, ఏమిటి ఆ విషయం గురించి నాకు చెప్పు, ఆ వచ్చిన రహస్యం ఏమిటి అని అడిగాడు. అరణ్యంలో ఒక గుహలో ఒక అపూర్వమైన సుందరిని చూశాను నేను. ఆమె దేవకాంత కంటే గొప్పగా ఉంది. రంభ, ఊర్వశి, మేనకా కంటే కూడా ఎంతో అందంగా ఉంది. ఆమె కూడా ఒక మునీశ్వరుడున్నాడు. ఆ స్త్రీ ఇలాంటి అంతఃపురంలో ఉండవలసిందే కానీ ముని దగ్గర గుహలో ఉండవలసిన పని లేదు కదా. మునీశ్వరుడు నిద్రలో ఉన్నాడు. ఆమెను ఎత్తుకుని రావాలని కోరిక ఉంటే అది నువ్వే చేస్తావని చెప్పేసేసి ఇదే మంచి సమయం అనుకుని నేను నీకు కబురు తెచ్చాను. అప్పుడు అందువల్ల మీరు వచ్చారు అని రాజుకు చూపించాడనమాట. చిత్రసేనుడు ఆ స్త్రీని తీసుకెళ్ళడానికి బుద్ధి పుట్టలేదు. అతను వెంటనే మంచి బట్టలు ధరించి 2 గుర్రాలను తెప్పించి ఒక దాని మీద తనెక్కి రెండో దాని మీద మార్గసింహుడిని ఎక్కమని మార్గసింహుడు వెనకగా అడవి గుహలో ఉన్న ప్రాంతానికి తీసుకెళ్ళాడు, వెళ్ళాడు అనమాట. ఇద్దరు కూడా వెళ్ళారు. అక్కడ గుహకి కొంత దూరంలో ఇద్దరు గుర్రాలు దిగిపోయారు. చిత్రసేన తన స్నేహితుతో అంటున్నాడు, నువ్వు గుహలోకి తొంగు చూసి మునీశ్వరుడు ఇంకా నిద్రపోతూనే ఉన్నాడో లేడో చూడు.
నిద్రపోతుంటే ఆ ముని తల నీ తొడ మీద మార్చుకుని ఆ స్త్రీని నా దగ్గర పంపించు. తర్వాత నేను వచ్చి మునిని చంపి నిన్ను విడిపిస్తాను అన్నాడనమాట. మార్గసింహుడు గుహలోకి వెళ్ళి పిల్లిలాగా ప్రవేశించాడు. ముని ఇంకా ఆ స్త్రీ తొడమైన తలపెట్టుకుని అలాగే నిద్రపోతున్నాడు. మార్గసింహుడు ఆ స్త్రీ దగ్గరికి వెళ్ళి చెవిలో రహస్యంగా చెప్పి, నిన్ను ఈ ముని బారి నుంచి తప్పించడానికి చిత్రసేన మహారాజు గారు వచ్చారు. ఆయన నవమన్మధుడు. ఆ ముని తల నా తొడ మీదకు మార్చి నువ్వు వెళ్ళి మహారాజుని కలుసుకో అన్నాడనమాట. అలా చెప్పగానే ఆ స్త్రీ సంతోషంతో ఎంతో ఆనందమైపోయిందనమాట. ఏమిటి నా జీవితము ఈ ముని దగ్గర ఉండాలా అనుకుంది. కానీ మార్గదర్శకుడి వల్ల ఏమైంది, ఆమె జీవితమే మారిపోయిందనమాట. ఎంతో ఆనందపడిపోయింది. నిర్బంధం నుంచి బయటపడి పక్షిలాగా బయటకు వచ్చినట్టు సంతోషపడిపోయింది. చిత్రసేనుడు ఆమె అందాన్ని చూసి నిర్ఘాంతపోయాడు. ఆమె అతను ఊహించిన దానికంటే కూడా 100 రెట్లు ఎక్కువగా ఉంది. అతడు ఆమెని తన గుర్రం మీద ఎక్కించుకుని నగరానికి తీసుకుని వెళ్ళిపోయాడు. రాజు వచ్చి మునిని చంపి తనను విడిపిస్తాననుకున్నాడు మార్గసింహుడు. ఎంతోసేపు చూసి తన బాల్యమిత్రుడు ఇంత మంచిని చేస్తాడా, ఇలా చేస్తాడా అనుకోలేదే అని బాధపడుతూ కళ్ళంట నీళ్లు తెచ్చుకున్నాడు. అలా కళ్ళంట 2 చుక్కల నీళ్లు ముని మీద పడేసరికి మునికి వెంటనే నిద్ర మేల్కొచ్చింది. వచ్చి లేచాడు. ఆడదానికి బదులుగా నువ్వున్నావేమిటి అని అడిగి, ఎవరు నువ్వు, ఆ స్త్రీ ఏమైంది అని అడిగాడు. మారసింహుడు దొరికిపోయినందుకు దొంగలాగా బెదురుతూ ఆ మునికి జరిగిన విషయం అంతా చెప్పాడనమాట. రాజొచ్చి ఆ స్త్రీని తీసుకెళ్ళిపోయాడని చెప్పాడు. చెప్పగానే మునికి చాలా కోపం వచ్చింది. దుర్మార్గుడా, పాపిష్టివాడా, ఆ పని చేసినందుకు నువ్వు వెంటనే చచ్చిపో అని శపించేశాడు. ఆ క్షణంలో మార్గసింహుడు ప్రాణాలు వదిలేశాడు. స్నేహితుడికి మంచి చేసినందుకు వాడి జీవితమే నాశనం అయిపోయింది. వాడి జీవితమే లేకుండా పోయింది. బేతాళుడు ఏం చేశారంటే ఇలా ఒక కథ చెప్పి, రాజా నాకు సందేహము, తన దగ్గర ఉండే స్త్రీని ఎందుకు తీసుకుపోయి ఉన్నాడు వాడు? మిత్రద్రోహి అయిన చిత్రసేనను శపించకుండా తన కోసమే ఎవడో అందగాడు వచ్చాడని మున్ని వదిలి పారిపోయిన స్త్రీని శపించలేదు. గోరు చుట్టుపైన రోకల పోటులాగా హతాశుడైన మార్గసింహుడిని ముని ఎందుకు శపించాడు? దాచకుండా ఉన్నమాట చెప్పినందుకైనా వాడిపైన ఈ ముని ఎందుకు జాలిపడలేదు? ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పకపోయావో నీ తల పగిలి 3 ముక్కలవుతుందన్నాడు. దానికి విక్రమార్కుడు అంటున్నాడు, రాజు కృతజ్ఞుడే కానీ లోకంలో అన్ని దుష్టులను శిక్షించడం ముని పని కాదు. అందమైన స్త్రీలను తీసుకురావడము రాజులకి ఎప్పుడూ ఇప్పటి నుంచి ఉన్నదే కదా, అందులో తప్పేం లేదు కదా. వాళ్ళు నచ్చిన స్త్రీని తీసుకొస్తారు, వివాహం చేసుకుంటారు. అంచేత ముని రాజును శపించలేదు. ఇక ఆ స్త్రీ అందం గురించి మునికి ఏమీ వ్యామోహం ఏమీ లేదు. ఆమెకు తనకి సపర్యలు చేసే మనిషి కావాలి అంతే. అందువల్ల ఆమె మీద కూడా వ్యామోహం లేదు. ఆమె శుభ్రంగా అన్ని పనులు చేస్తుంది. అందుకని గొప్పవాడి స్నేహం కోసము ఈ మార్గదర్శకుడు ఏం చేశాడంటే, తన స్నేహితుడికి గొప్ప పొందాలన్న ఉద్దేశంతో అతను నీచమైన పని చేశాడు. అంతేకాకుండా వాడు ఏనాడో జీవోత్సవమైపోయాడు. ఎప్పుడైతే రాజు స్నేహం పోయిందో అప్పటి నుంచి జీవోత్సవంలా బ్రతుకుతున్నాడు. వాడు ఏ విధంగానూ బతకలేదని ఎండమావి లాంటి రాజదర్పాన్ని వాంఛించాడు. కానీ అందుచేత అతనికి చావు వాడికి విమోచనమే కానీ శిక్ష కాదు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగడంతోనే బేతాళతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కేశాడు బేతాళుడు. మరొక కథ చెప్పుకుందామైతేని, మరొక కథ పేరు మంత్రి యుక్తి. మణిపుర రాజు తన కూతురు మాణిక్యాదేవికి పుట్టినరోజు కానుకలు, పుట్టినరోజు జన్మదినోత్సవాలు జరుగుతున్నాయి. అందులో ఆమెకి రాజు ఏం చేశాడంటే ఒక నవరత్నాల హారం చేయించాడు కూతురికి. అది ఎన్నో వందల మణులతో ఎంతమందో వీళ్ళతో ఎంతో బాగా ఏర్చి కూర్చి నవరత్నాలు తెప్పించి ఎంతో విలువైన వాటితో హారం కాస్త చేయించాడు. చేయించి ఇంట్లో పెట్టేసరికల్లా ఆ రాత్రి వేళ ఎవరో దొంగలు ఆ హారాన్ని తీసుకెళ్ళిపోయారు. అది ఎలా పోయిందో ఎవ్వరికీ తెలియదు. ఎక్కడ అంతఃపురంలో పడుకున్న రాజకుమార్తె మెడలో హారాన్ని బయటకి వచ్చిన వాళ్ళు ఎవరూ దొంగిలించలేరు. ఎక్కడుంటుంది రాణిగారి కూతురు? ఎక్కడో లోపలుంటుంది. రాజభవన్లో ఉండే వాళ్ళలోనే ఎవరో ఈ పని చేస్తుంటారు. ఒక్కొక్కరిని పిలిచి అడిగితే నిజం బయటపడుతుంది. ప్రతి ఒక్కరిని పిలిచి నువ్వు దొంగతనం చేసుంటావు అన్న ధోరణిలో ప్రశ్నలు వేస్తూ పోతే ప్రశ్నించేవాడికి అసమర్థత లేకుండా బయటపడుతుంది.
అందుకని మంత్రి దొంగను పట్టుకోవడానికి ఒక పన్నాగం పన్నాడు. ఏమిటంటే ఆయన మధ్యాహ్నానికి ముందుగానే తన మనుషులను ముగ్గురిని ఏం చేయవలసింది చక్కగా చెప్పాడు. మధ్యాహ్నం దాటిన తర్వాత రాజభవనం సావిడిలో అందరినీ సమావేశపరిచారు. మనలో ఎవరో రాణిగారి రాజకుమార్తె నవరత్నహారం తీసేసుకున్నారు. దొంగతనము చేసిన వాళ్ళు వెంటనే హారం తెచ్చిస్తే ఈసారికి వాళ్ళకి శిక్ష క్షమిస్తాను, లేకపోతే వాళ్ళు దుర్భరమైన బాధపడి చస్తారు, ముందే చెప్పాను అన్నాడు. ఎవ్వరూ మాట్లాడలేదు. ఇంతలో ఆ ప్రదేశానికి ఒక భూత వైద్యుడు లాంటి మాంత్రికుడు ఒకడు వచ్చాడు. దయచేయండి స్వామి, మీ మంత్రశక్తి అవసరమయ్యేలాగే కనబడుతుంది అని అతను పిలిచాడు. మంత్రి ఆ భూత వైద్యుడిని సాధారణంగా ఆహ్వానించాడు, గర్వంగా ఆహ్వానించాడు. ఈ సమయంలో ఒక వర్తకుడు వేరే వేషంలో ఉన్న మనిషి పరిగెత్తుకుంటూ వచ్చి, మహామంత్రి రక్షించండి, నిన్న రాత్రి నా ఇంట దొంగలు పడి 10,000 రూపాయలు కాజేశారు అంటూ మంత్రి కాళ్ళపైన పడిపోయాడు. మంత్రి వెంటనే ఆ భూత వైద్యుడి కేసు చూసి తిరిగి, స్వామి, ఈ వర్తకుడి ఇల్లు దోచిన దొంగను ముందు అంతు తేల్చండి, ఇంటి సంగతి తర్వాత నిదానంగా చూడవచ్చు అన్నాడు. భూత వైద్యుడు వెంటనే తన కమండంలోని నుంచి కొన్ని నీళ్లు తీసి హోం హ్రీం హ్రీం అంటూ ఏవో మంత్రాలు చదివి ఆ జలాన్ని అక్కడ ఉన్న వాళ్ళపైన చల్లాడు. వెంటనే వారిలో ఒకడు కెవ్వు నడిచి కింద పడిపోయి యమయాతన పడుతూ గిలగిలా కొట్టుకుని తన్నుకోవడం మొదలుపెట్టాడు. వాడంత బాధలోని కూడా, చంపకండి, నేనే దొంగతనం చేశాను, సొమ్మిచ్చేస్తాను అంటూ మూలిగాడు. వాణ్ణి అలా తన్నుకోనివ్వండి స్వామి, పనిలో పని నవరత్నహారం కూడా దొంగిలించిన మనిషి కూడా వెంటనే మంత్రించండి అన్నాడు మంత్రి మాంత్రికుణ్ణి. వెంటనే ఒక దాసీది ముందుకొచ్చి మంత్రి కాళ్లపై పడి, క్షమించండి మహాప్రభో, గడ్డి తిని నేనే బుద్ధి గడ్డి తిని నేనే ఆహారాన్ని దొంగిలించాను, నన్ను కాపాడండి అంటూ ఏడ్చింది. వెంటనే కింద పడి మూలుగుతున్న పొర్లు పోరుతున్న వాడు నవ్వుతూ లేచి నిలబడ్డాడు. భూత వైద్యుడు వర్తకుడును కూడా తమ వేషాలు విప్పి, వాళ్ళు ముగ్గురు మంత్రి మనుషులే, వాళ్ళు ఆడిన నాటకం మూలంగానే పోయిన నవరత్నాల హారము దొరికింది. మంత్రిగారు ఎంత తెలివైన వాళ్ళో చూసారా?
ఎవరిని దూషించకుండా, ఎవరిని ఏమీ ప్రశ్నించకుండా రాజుగారికి రాజు కూతురు ఒక్క రత్నాల హారాన్ని ఎలా చక్కగా దొరికించారో చూసారా పిల్లలు? నిజంగానే తెలివితేటలుంటే యుక్తితో మనము ఎంతో బాగా చేయొచ్చు. మంత్రి యుక్తి ఎంత గొప్పదో. అందుకే పూర్వం రోజుల్లో రాజులు ఎప్పుడు కూడా మంత్రి యొక్క సలహాను పాటిస్తూ రాజ్యాన్ని అన్నీ కూడా చాలా చక్కగా సమర్థవంతమైన రాజుగా పరిపాలిస్తూ చాలా చక్కగా ఉండేవారనమాట. అయితే మరి తెలుగువారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ పెట్టండి. మరి వినండి, కథలు ఎలా ఉన్నాయో కామెంట్లో వివరించండి. మరి చక్కగా షేర్ చేయండి.